నీ పేరు ఏం పేరు?
తిమ్మప్ప.
తిమ్మప్ప. నీకు ఎంతమంది పిల్లలు ఉన్నారు?
నాకు 42 పిల్లలు.
ఇద్దరు పిల్లలు. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు?
పనికి పోయారు.
ఏం పని చేస్తారు వాళ్ళు?
ఇదే పైప్ లైన్.
అక్కడే పోయినారా? ఏ ఊరు పోయినారు మీ పిల్లలు?
ఇక్కడ శివమొగ్గ దగ్గర పోయారు.
శివమొగ్గ. ఎప్పుడో ఎన్ని రోజులకు ఒకసారి వస్తారు వాళ్ళు?
మేము వస్తుంది ఎప్పుడు మధ్యలో ఏమైనా అవసరం ఉంటే వస్తాము, లేదంటే పనికి అక్కడే ఉంటాం. ఎవరో కొంతమంది అందరూ రారు.
అంటే సంవత్సరంలో ఎన్నిసార్లు వచ్చిపోతారు మరి?
సంవత్సరం కదా ఇది. ఇప్పుడు మారమ్మ మా గోరే పండుగ వస్తుందా, ఆ గోరే పండుగ కాడ నుంచి ఉగాది పండుగ వరకు 6 నెలల టైము. 6 నెలలు వస్తుంటే పోతుంటే మామూలే.
అంటే సంవత్సరంలో 2 సార్లు వచ్చిపోతారు ఇక్కడికి, అంతే?
రెండు మూడు సార్లు నాలుగు సార్లు వస్తాం.
అంతేనా?
పండుగ మొత్తం మొత్తం వచ్చేస్తాం ఇక్కడ.
పిల్లలు చదువులు అవన్నీ ఎట్లెట్లా?
ఉన్నారు, ఇప్పుడు ఉంటారు పిల్లలు, ముసలి ఉంటారు.
ముసలోళ్ళని ఇడిచి పిల్లల్ని చూసుకోమని చెప్పేసి చెప్పి మిగతా వాళ్ళంతా పనులకి వెళ్ళిపోతారా?
ఉంటారు. పోయే పిల్లలు పనికి వెళ్ళిపోతారు.
అక్కడే పనులు గిట్టుబాటు అవుతాయా?
గిట్టుబాటు అవుతుందనే పోయేది. ఇక్కడ ఏం గిట్టుబాటు కాదు. అక్కడే మాకు అడ్డ మనిషి ఉంటావు కదా, నరకలో అంతా మొత్తం ఒకటే సార్.
ఉమ్. అంతా వడ్డీ వాళ్ళనే ఎక్కువ ఉండేది ఈడ. మరి మీకు గవర్నమెంట్ ఏమైనా, మీ గవర్నమెంట్ వైపు నుంచి ఏమైనా సహాయము లేదు ఇక్కడే ఉండండి మీకు పనులు చూపిస్తామని కానీ అట్లాంటివి ఏమైనా వచ్చింది ఎప్పుడైనా?
అట్లా ఏం లేదు, ఏం రాలే.
ఏం రాలేదా? మీకు మిగతా అన్నీ అందుతున్నాయా? ఈ రేషన్ తర్వాత పెన్షన్ ఇవి వస్తున్నాయా?
అవేం అంటున్నారు అంటున్నారు.
అవన్నీ వస్తున్నాయి.
ఇవాళ పింఛను అందుతుంది ఆడపిల్లలకి అవి
పింఛన్ దుడ్డు డబ్బులు గిల్లు సార్ కొంతమందికి ఇస్తారు, కొంతమందికి లేదు.
ఎలా పోతుంటారు.
ఇక్కడ పాప, ఇట్రా, ఇట్లా నీ మనమరాలా?
కాదు, కోళ్ళు.
ఇక్కడ ఇట్రా.
బామ్మ.
బామర్ది బిడ్డనా? ఇట్రా, ఇక్కడ కూర్చో, ఇట్రా. స్కూల్కి పోతావా నువ్వు? స్కూల్కి పోవా? ఏ క్లాస్ నువ్వు? పోవా అసలు స్కూల్కే?
ఇప్పుడు చేర్చినారు సార్, మన పోయింటే చేర్చినదని ఎగ్జామ్ సార్ గెజ్మంటున్నారు.
నువ్వు కూడా పోతుంటావా పనికి? మీ అమ్మ మీ నాన్న ఏడున్నారు?
పని పని
బంతకి పోయినారా? ఎక్కడ? ఎవరు పోయినారు? ఎవరు పోయినచ్చు?
కడుగు సార్.
కడూరుకి. అక్కడ బెంగళూరుకి పోయినారు కదా. అమ్మమ్మ నాయన ఎన్ని రోజులు నువ్వు మీ అమ్మమ్మ నాయన చూసి?
వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు ఆయన వాళ్ళు వస్తారు పోతారు.
నువ్వు మీ అమ్మ మీ నాయనని చూసి నువ్వు ఎన్ని రోజులు అయింది?
3 రోజులు.
వచ్చిపోయినారా మొన్న? ఓకే. నువ్వు ఒకటేనా? నీ తమ్ముడు అన్న వాళ్ళు ఉన్నారా?
ఉన్నాడు.
అన్న ఉన్నాడా? తమ్ముడు ఉన్నాడా?
స్కూల్ పోయారు.
అన్న కూడా ఉన్నాడు.
అన్న ఉన్నాడా?
స్కూల్కి పోయినాడు.
స్కూల్కి పోయినాడా? నువ్వు పోలేదు స్కూల్కి అయితే?
నన్ను చేర్పిలేదు.
ఇంకా స్కూల్కే చేర్పిలే. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.